కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసును సిఐడికి బదిలీ చేస్తూ తెలంగాణ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ లో ఒక కీలక పరిణామాన్ని మనం చూస్తున్నాము NTV స్క్రీన్ మీద. ఈ స్కామ్ కు సంబంధించి దాదాపు నాలుగు వందల కోట్ల పైచిలుకు ఇక్కడ స్కామ్ జరిగినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి డెబ్బై మందిని నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. ప్రస్తుతానికైతే తెలంగాణ సర్కార్ చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. సిఐడికి బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ లో ఐదుగురిపై కేసు నమోదు చేశారు సిసిఎస్ పోలీసులు. ఇప్పటికే మాజీ సీఎస్ సోమేష్ కుమార్ వ్యవహారంపై ఎవిడెన్స్ కూడా సేకరించారు. డెబ్బై ఐదు మంది పన్ను చెల్లింపుదారులు కార్యకలాపాల వివరాలు ఉద్దేశపూర్వకంగా ఆన్లైన్లో కనిపించకుండా చేశారు నిందితులు. పన్ను ఎగవేతకు నిందితులు సహకరించినట్లుగా పోలీసులు క్లారిటీకొచ్చారు. కమర్షియల్ ట్యాక్స్ ఐఐటి హైదరాబాద్ మధ్య జరిగేటువంటి లావాదేవీలను సైతం పక్కదారి పట్టించినట్లుగా ఇన్వెస్టిగేషన్లో తేలింది. హైదరాబాద్ ఐఐటి సాఫ్ట్వేర్లోని సమాచారాన్ని స్పెషల్ ఇనిషియేటివ్ వాట్సాప్ గ్రూపుకు చేరేలా ఆదేశాలు ఇచ్చారు నిందితులు. ఈ వాట్సాప్ గ్రూప్లో మాజీ సీఎస్ సోమేష్ కుమార్ కూడా ఉన్నట్లుగా గుర్తించారు. తెలంగాణ బేవరేజెస్ కార్పొరేషన్ పన్ను ఎగవేత ద్వారా కమర్షియల్ ట్యాక్స్ కు వెయ్యి కోట్లు నష్టం వాటిల్లింది. మరో పదకొండు ప్రైవేట్ సంస్థలు నాలుగు వందల కోట్ల వరకు పన్నులు ఎగవేసినట్లుగా నిర్ధారించారు. ఈ కేసులో మరికొంతమందికి నోటీసులు ఇవ్వబోతున్నారు సిసిఎస్ పోలీసులు. అసెంబ్లీలో చర్చ తర్వాత అరెస్టులు జరిగే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే సిఐడికి ఈ కేసును బదిలీ చేస్తూ ఉన్నారు. మొత్తం దాదాపు ఇతర రాష్ట్రాలకు సంబంధించినంత వరకు కూడా లింక్స్ ఉండడం ద్వారా ఖచ్చితంగా అసెంబ్లీలో దీనికి సంబంధించి ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. డెబ్బై ఐదు కంపెనీలకు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఒక భారీ స్కామ్ కు సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ అన్ని కూడా సేకరించారు. ఐదుగురికి ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చారు. రమేష్, ఏం జరిగింది? ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా? Major developments?
ఎస్, ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ స్కామ్ సంబంధించి అటు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీన్ని వ్యవహారాన్ని పూర్తిగా పూర్తి స్థాయిలో లోతుగా విచారణ జరపాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే సిఐడికి కేసులు బదిలీ చేయడం జరిగింది. ఇప్పటివరకు హైదరాబాద్ లోని సిసిఎస్ లో సిసిఎస్ పోలీసులు డిఎస్పీ కిరణ్ నేతృత్వంలో కేసు విచారణ జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. పక్క రాష్ట్రాల్లో కూడా దీని లింకులు ఉన్నాయి. పక్క రాష్ట్రాలు కూడా చాలా వరకు లింక్స్ తో పాటు చాలా వ్యవహారాలు ఉన్నాయి. మొత్తం డెబ్బై ఐదు కంపెనీలు దేశవ్యాప్తంగా వ్యాపించి ఉన్నాయి. కాబట్టి ఈ కంపెనీలకు సంబంధించి వ్యవహారాలు కావచ్చు, లేకుంటే ఈ డబ్బులు ఎక్కడ ఏ విధంగా ఫ్లోట్ అయిన విషయం తెలుసుకోవడానికి అంతేగా ప్రత్యేక సాఫ్ట్వేర్ కూడా ఏర్పాటు చేశారన్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలంటే మొత్తంగా దీనికి సంబంధించి అన్ని వివరాలు బట్టబయలు చేయాలంటే తప్పనిసరిగా సిఐడి విచారణ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఈ స్కామ్ వ్యవహారాన్ని వెలుగులోకి బట్టబయలు చేసేందుకు సిఐడి చేత ఏ తెలంగాణ సిఐడి చేత విచారణ జరపాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి డీజీపీ జితేందర్ కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన వెంటనే ఒక కమిటీ సిఐడిలోని ఎకనామిక్ అఫైర్స్ వింగ్ నేతృత్వంలో కేసు విచారణ చేయబోతున్నట్టుగా అధికారులు వెల్లడించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే ఇప్పటికీ కేసులో ఇప్పటికే ఆ సిసిఎస్ డిఎస్పీ డిసి డిఎస్పీ కిరణ్ నేతృత్వంలో కొంతవరకు విచారణ జరిపింది. మొత్తంగా ఇందులో కొత్త తరహాలో, కొత్త వ్యవహారంలో, కొత్త తీరులో ఈ స్కామ్ చేశారని చెప్పి కూడా అటు డిఎస్పీ కిరణ్ నేతృత్వంలో జరిగిన విచారణలో బయటపడింది. అయితే ఐఐటి కంది కంది అడ్రస్ పేరుతోటి పెలాంటో సాఫ్ట్వేర్ టెక్నాలజీ పేరుతో ఒక సాఫ్ట్వేర్ ని ఏర్పాటు చేసి, అంతేకాకుండా డెబ్బై ఐదు కంపెనీలకు మొత్తంగా ఈ డబ్బులు ఇన్పుట్ సబ్సిడీని పంపిణీ చేశారు. దీంట్లో ముఖ్యంగా చూసినట్లయితే తెలంగాణ ఆంధ్రాలోని ఒక ఊరు నుంచి అనంతపూర్ దగ్గర ఉన్న ఒక మారుమూల పల్లె గ్రామం నుంచి కూడా ఒక ఆపరేట్ చేసినట్టుగా బట్టబయటైంది. అయితే ఆ ఆపరేట్ చేసిన అక్కడ పల్లెలో ఎలాంటి ఆనవాళ్ళు కావచ్చు, ఎలాంటి విషయం కూడా లేదని చెప్పడం జరిగింది. అయితే మాజీ చీఫ్ సెక్రటరీ ఈ ఇన్పుట్ సబ్సిడీ స్కామ్ లో కీలక పాత్ర పోషించాడు. అతన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాడు. అతన్ని ఎప్పటికప్పుడు ఎవరెవరికి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని కూడా ఆదేశాలు జారీ జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ తో పాటుగా ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలంటే
రమేష్, ఈ డెబ్బై ఐదు కంపెనీలు పొలిటికల్ లీడర్స్ కి సంబంధించినవా? గత ప్రభుత్వంలో ఎవరన్నా కీలకంగా ఉన్నవాళ్ళవా ఇవన్నీ?
ఇప్పటికి దీనికి సంబంధించి కూడా అధికారులు అయితే ఇంకా విషయాలు కూడా పూర్తి స్థాయిలో వెలుగులోకి చెప్పడం లేదు. ఎందుకంటే దీంట్లో ఇంకా చాలా విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. పేర్లు కనుక బయటకు వస్తే తప్పించుకుని పారిపోయి ఉంటుంది, కొన్ని తారుమారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పేర్లు కూడా బయటికి రావాలని రావడం లేదని చెప్తున్నారు. బయటికి కూడా పేర్లు వెల్లడించలేదు. డెబ్బై ఐదు కంపెనీలకు మాత్రం ఇన్పుట్ సబ్సిడీ మాత్రం భారీగా ఇచ్చామని చెప్పి కూడా ఇచ్చినట్టుగైతే ఇప్పటికైతే బట్టబయలైంది. దీనికి సంబంధించి ఆ రవికుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే కేసు నమోదు చేసి విచారణ అయితే చేస్తున్నారు. అయితే పిలాంటో టెక్నాలజీ సిబ్బంది దీన్ని పూర్తి స్థాయిలో కూడా వ్యవహారం నడిపించారని చెప్పి చెప్తున్నారు. అయితే దీంట్లో అసిస్టెంట్ ఐఐటిలో అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ శోభన్ బాబు నేతృత్వంలో దీన్ని పూర్తిగా బట్టబయలు చేసినట్టు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే Big Leap Technology and Solutions Private Limited సంబంధించి సికింద్రాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది. ఇది మానవ వనరుల సరఫరా సంఘంలో ఉందని చెప్తుంది. అయితే దీనికి సంబంధించి ఒక ఇరవై ఐదు కోట్ల ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఇలా చూసినట్లయితే ప్రతి కంపెనీ కూడా దాదాపు ఇరవై నుంచి యాభై వంద కోట్ల వరకు డబ్బులు ఇచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే పద్నాలుగు వందల కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీని ఏకకాలంలో పద్నా సోమేష్ కుమార్ నేతృత్వంలో ఈ డబ్బులను పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా సమగ్ర దర్యాప్తు చేయాలనే నేతృత్వంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని ఈ మేరకు సిఐడి చేత విచారణ జరపాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు డీజీపీ ఈ ఆర్డర్ ఆర్డర్ కూడా పాస్ చేయడం జరిగింది. ఆ దీనికి సంబంధించి సిఐడిలోని ఈఓడబ్ల్యూ వింగ్ కూడా విచారణ చేపట్టబోతుంది.
ఆల్ రైట్ రమేష్, తెలంగాణలో మరో భారీ స్కామ్ వెలుగు చూస్తోంది. కమర్షియల్ ట్యాక్స్ కు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీలో దాదాపు పద్నాలుగు వందల కోట్లు సంబంధించి కూడా ఈ స్కామ్ కు సంబంధించి కీలక సూత్రధారులు ఎవరన్నది సిఐడి ఇన్వెస్టిగేషన్లో తేలబోతోంది. తెలంగాణలో చర్చ తర్వాత నోటీసులు, అరెస్టులు జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.